గెలుపు కోసమే. నన్ను విడిచి వెళ్ళిన కాలం తిరిగి వెతుక్కుంటూ రాదు. నన్ను విడిచి వెళ్ళిన కాలం తిరిగి వెతుక్కుంటూ రాదు. దానిది ముక్కుసూటి వ్యవహారం. నడకెప్పుడు గతంలోకే. వర్తమానం ఒక వేదిక, అందరూ పాత్రధారులే. దానిది ముక్కుసూటి వ్యవహారం. నడకెప్పుడు గతంలోకే. వర్తమానం ఒక వేదిక, అందరూ పాత్రధారులే. తెర తీయడమే ఆలస్యం, తోలుబొమ్మలాట. వలయాలు వలయాలుగా వస్తూ పోతూ కాళ్లకు చక్రాలేసుకుని నిరంతరం పెనుగులాట, పరుగులాట. కలయికలు విడిపోవటాలు, కలయికలు విడిపోవటాలు. బతుకు ఒక సమాంతర రేఖ. నిలబడటాలు కూలిపోవటాలు, గమనం ఒక సముద్రపు అల. నిలబడటాలు కూలిపోవటాలు, గమనం ఒక సముద్రపు అల. గతానికి భవిష్యత్తుకి, ఓటమికి గెలుపుకి నడుమ పలసటి తెరేదో తెలిసిపోతే, గతానికి భవిష్యత్తుకి ఓటమికి గెలుపుకి నడుమ పలసటి తెరేదో తెలిసిపోతే, దిగులుని దిక్కులేని చోట వదిలేసి చిగురించే లక్షణంతో గమ్యం వైపు పయనిస్తాను. దిగులుని దిక్కులేని చోట వదిలేసి చిగురించే లక్షణంతో గమ్యం వైపు పయనిస్తాను.